చూడొచ్చు అంటారు ఇది?
విచారణ లేదు, ఏం లేదు. ప్రభుత్వం నడపడానికి ప్రస్తుత ముఖ్యమంత్రికి కావడం లేదు. ఏం చేయాలని ఏం చేయాలో అర్థం కాక, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ని గత రెండు సంవత్సరాలు ఎంచుకున్నాడు. ముందేమో కాళేశ్వరం లక్ష కోట్లు అన్నాడు, దాని నిర్మాణానికి లక్ష కోట్లు కాలేదు. తర్వాత ఈ ఫార్ములా అని అన్నాడు, ఈ ఫార్ములా లేదు అటు ఇటు నదులనే అని. అసలు మంత్రి హోదాలో ktr గారు ఏం చేయనీకి ఉండదు, అధికారుల చేతుల్లో ఉంటుంది. అధికారులు కే ఈ ఫార్ములా వల్ల లాభాలు వచ్చినాయి, హైదరాబాద్కి మంచి బ్రాండ్ వచ్చింది తప్ప అది దొల్లా కేసే, లొట్ట పీస్ కేసే. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ మొన్న ఈ మధ్య ఫోన్ ట్యాపింగ్ అని లొడ రెండు సంవత్సరాల నుంచి వాయిస్తున్నారు. రెండు గత రెండు రోజులుగా మినిస్టర్లు వర్సెస్ మంత్రులు, ముఖ్యమంత్రి ఇక వాళ్ళకి వాళ్ళకి ఏదో సెటిల్మెంట్లు కాడ పంచాయతీలు అయినాయి. బహిరంగంగా ఎన్టీవీ ఏబిఎన్ అనుకుంటే ఏదో పెద్ద పెద్ద వార్తలు వచ్చినాయి. లీక్ చేసుకుంది వాళ్ళే, వేసుకుంది వాళ్ళే, వాళ్ళ కొట్టు కొట్లాటలంతా బయట పెట్టుకుంది వాళ్ళే. ఆ కొట్లాటలల్లో మెయిన్ ప్రధాన కారణం సింగరేణిలో ఒక బొల్టు ఒక కాంట్రాక్ట్ కోసము కొట్లాడుకున్నట్టు తెలిసింది. దానికోసమని నిన్న ఉదయం హరీష్ రావు గారు గట్టిగా అడిగిండు, కొట్లాట నిజమా అబద్ధమా బొగ్గు గని శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారికి అడిగి సిబిఐ ఎంక్వైరీ చేయండి అని నేను గట్టిగా కొన్ని నాలుగైదు నిజాలు చెప్పే వరకు వామ్మో ఇది ఎటు ఉందిరా అని చెప్పి సాయంత్రం వరకు ఫోన్ ట్యాపింగ్ ఎన్ని
ఇప్పుడు హరి హరీష్ రావు హోంశాఖ మంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు. టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఆయనకి ఏం ఉంటుంది బాధ్యత? ఎందుకు ఆయన మీద విచారణ పేరుతో ఇబ్బంది పెడతా ఉన్నారు ప్రతిసారి కూడా, ఎందుకు అనుకోవచ్చు?
step by step B R S party నాయకత్వాన్ని ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు, ఇటు చిన్న స్థాయిలో సోషల్ మీడియా వాళ్ళ మీద, పెద్ద స్థాయిలో వీళ్ళని కేసుల పేరిట కాల కాలయాపన చేసుకుంటా అటు పిఎస్కి కోర్టుకి తిప్పుదామని ఒక కంకణం కట్టుకొని ఉన్నాడు. ఫోన్ ట్యాపింగ్ అని నేను చెప్తున్నా నిన్న ఆ సింగరేణి స్కామ్ రాగానే ఫోన్ ట్యాపింగ్ వస్తుంది, పొద్దున ప్రెస్ మీట్ పెట్టగానే సాయంత్రం ఫోన్ ట్యాపింగ్ వస్తుంది. అది అసలు కేసే కానీ సుప్రీంకోర్టే కొట్టేసినాక ఇంకెక్కడ phone tapping? Phone tapping prove చేయలేకపోయిండు కదా. మా ఫోన్ ట్యాపింగ్ జరగలేదని చెప్పి మేము ఎక్కడ విచారణ పిలిచినా వస్తున్నాము. ప్రస్తుతం ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు చెప్తున్నారు మా ఫోన్లో ట్యాపింగ్ ఈ ముఖ్యమంత్రి చేస్తే మాకు అనుమానం వస్తాయని చెప్పి వాళ్ళు నెలకు రెండు ఫోన్లు చేంజ్ చేస్తుర్రు, సీక్రెట్గా కలుస్తుర్రు. మొత్తం ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఈ రేవంత్ రెడ్డి నమ్ముకుంది ఒకటే ఒక శాఖ ప్రభుత్వంలో. రెండు సంవత్సరాల నుంచి హోంశాఖ మంత్రి వేరేళ్ళకి ఎందుకు ఇవ్వలే? నమ్మకం లేక కాదు, వేరేళ్ళకి ఇస్తే ఇవన్నీ పప్పులు ఉడకవు కాబట్టి తన దగ్గర పెట్టుకొని ఇష్టానుసారంగా ఆటలు ఆడుతున్నాడు.
హోంశాఖ మంత్రిగా నేను సమర్థవంతంగా పనిచేస్తున్నానంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. నిజంగానే సమర్థవంతంగా పనిచేస్తున్నాడా? ఆ పదవికి న్యాయం చేస్తున్నాడా?
అవును చేస్తూ ఎందుకు చేస్తలేడు? నిరుద్యోగులకి హామీలు ఇచ్చిండు, లక్ష సంవత్సరంలో లక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని వాళ్ళ మీదకి వెయ్యి మందిని పంపిస్తున్నాడు. సమర్థంగానే పనిచేస్తున్నాడు. నిరుద్యోగులని కట్టడి చేస్తుండు, రోడ్ల మీద రాకుండా, నిరసకాలన లోపల రోడ్డు మీద రాకుండా కట్టడి చేస్తుండు. మేము ఏమన్నా ప్రతిపక్షంగా ఏమైనా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే రైతు బంధు అడిగినా, తులం బంగారం ఏమి అడిగినా మమ్మల్ని అరెస్ట్ చేస్తుండు. సమర్థంగా పోలీస్ శాఖను అణచివేయనికి ప్ర వాడుతున్నాడు తప్ప ప్రజలకు శాంతి భద్రతలు కాపాడడానికి ఎలాంటి ఉపయోగం లేదు, రివ్యూలు లేవు, ఏం లేవు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అత్యాచారాలు పెరిగినాయి, దొంగతనాలు పెరిగినాయి, దోపిడీలు పెరిగినాయి. మీరు అన్నిగా మిగిలిన విషయాలన్నీ మీకు తెలుసు, ప్రజలకు తెలుసు.
నైని బ్లాక్లో చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందంటూ బీఆర్ఎస్ ప్రజా ప్రధాన ప్రతిపక్ష నేతలు కూడా చాలా పెద్ద ఎత్తున చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. కానీ బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఇక్కడ నుంచే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. కానీ దీని మీద ఎందుకు మాట్లాడట్లేదు?
బీజేపీ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ఒకటి, దేశమంతా వాళ్ళ చేతుల్లో అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో మన పార్లమెంట్ ఎలక్షన్ చూసినాం, మీకెనిమిది మాకెనిమిది అంటే పేకాడ పంచుకున్నట్టు పంచుకున్నారు. వాళ్ళు ఏం మాట్లాడరు. మేము ఇక్కడ ప్రజల పక్షాన్ని నిలబడేది ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. బీజేపీ వాళ్ళు పోయినసారి అడ్డి మార్కుడు ఎనిమిది గెలిచిర్రు. వచ్చేసారి ఆ ఎంపీలు రావు, ఎమ్మెల్యేలు రావు, వాళ్ళకు అడిగినా ప్రజలు వెయ్యరు, అవసరం లేదు మాకు ఎందుకు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చావని అని ప్రజల కోసం అవసరం లేనట్టు ఉన్నారు అంతే.
అంటే మున్సిపాలిటీ ఎన్నికల్లో ప్రజలు ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీ కోటేద్దామని వేచి చూస్తూ ఉన్నారంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. నిజంగానే అలాంటి పరిస్థితులు ఉన్నాయా?
Good joke brother. మన సర్పంచ్ ఎలక్షన్లలో కూడా మా బీఆర్ఎస్ పార్టీ దాదాపు ఐదు ఐదు వేల చిలుకు ఐదు వేల దగ్గర దగ్గర సర్పంచ్ వచ్చినాయి. వాళ్ళకు ఒక వెయ్యి అటు ఇటు అధికార పార్టీ కాబట్టి భయ భయభ్రాంతకు గురి చేసి అది చేసి తర్వాత గుంజుకొని ముందు ఏకగ్రీవం చేస్తే అది కింద మీద పడి ఫస్ట్ కాన్సన్ట్రేషన్ పెడితే వచ్చింది. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో చూస్తారు కదా, ఇది పార్టీ గుర్తు మీద జరుగుతుంది కదా, దెబ్బ ఎట్లుంటుందో చూడుర్రి. అందుకే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ ఆపిండు భయపడి. మున్సిపల్ ఎలక్షన్ పెట్టిన తర్వాత మీరే చెప్తారు, మళ్ళీ ఒకసారి మనమే ఇంటర్వ్యూ చేద్దాం.
అంటే రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేసింది, ప్రజలంతా మా పట్ల సానుకూలంగానే ఉన్నారు, కొద్దో గొప్ప పనులన్నీ కూడా ఇంకా మూడేళ్ల కాలం పాటు మాకు సమయం ఉంది, ఖచ్చితంగా చేస్తామని చెప్తా ఉన్నారు.
వాళ్ళు ఏం పనులు చేసిర్రో మేము ఏం చెప్పము, ప్రజలే రేపు ఓటు రూపంలో పార్టీ గుర్తుల అయితే కదా, ఓటు రూపంలో బల్ల గుద్దినట్టు ఎట్లా గుద్దుతారో మీరే చూడండి. ఎట్లా గుద్దుతారంటే బంప బొమ్మ కనిపిస్తుంది. ఢిల్లీలో ఉన్న రే రాహుల్ గాంధీ దిగుతాడు తెలంగాణలో.
అంటే జనాలంతా కాంగ్రెస్ పార్టీకి అదే చేతు బొమ్మకు ఎప్పుడెప్పుడు ఓట్లేద్దామని ఆ ఉత్సాహంతో చూస్తూ ఉన్నారు అంటూ కూడా చెప్తా ఉన్నారు.
ఏ ఒక్కటే సవాల్ నేను రేవంత్ రెడ్డికి, ఒక రెండు వేల మందిని ఒక బహిరంగంగా కార్యకర్తల్ని కాకుండా బహిరంగంగా ఆయనని సెలెక్ట్ చే ఆయన సెలెక్ట్ చేసుకుంటాడా, ప్రజలు రమ్మంటాడా? రెండు వేల మందిలో రెండు వేల మంది ప్రజా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన మంచిగా ఉందని నిరూపించుకుంటే కా కాంగ్రెస్ పనిచేసినట్టే. రెండు వేలలో ఒక్క మనిషి ఒక్క పథకం రాలే అని చెప్పినా ప్రభుత్వం విఫలమైనట్టే. రెండు వేల మంది, నాలుగు కోట్ల మంది వద్దు, రెండు వేల మంది ఎంచుకోమను, ఎక్కువ చాలు.
అంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తా అని రేవంత్ రెడ్డి పదే పదే చెప్తా ఉన్నాడు. మొన్న కూడా ఒక సభలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి దిమ్మెలన్నీ కూడా కూల్స్తానంటూ కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వ్యాఖ్యలు చేసారు. ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు కావచ్చు, కేసీఆర్ అభిమాని కావచ్చు, మీరు ఏం చెప్తారు?
కేసీఆర్ అభిమానిగా నేను ఒకటే చెప్తా, రేవంత్ రెడ్డిలో బాడీలో ఇప్పటికీ టీడీపీ బ్లడ్డే ఉన్నది. టీడీపీ పార్టీ బొంద పెట్టింది కాబట్టి తప్పనిసరి కాంగ్రెస్ చేరిండు. ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఖమ్మంలో కొద్దో గొప్ప కాంగ్రెస్ గెలిచే అవకాశం, కాంగ్రెస్ కోసం పనిచేయాలి. కానీ ఈయన ఎక్కడ తెలివి తక్కువ ముఖ్యమంత్రి, తెలివి తక్కువ కాంగ్రెస్ నేతని అర్థం కాలేదు. టీడీపీని లేపే ప్రయత్నం చేస్తున్నాడు. ఎంత టీడీపీని లేపుదామన్నా అది లేవదు. టీడీపీ పని తెలంగాణలో కథం. ఇంకోటి ఎన్టీఆర్ ఆత్మ అది ఇది అంటుండు కదా, ఎన్టీఆర్ ఆత్మకి బీఆర్ఎస్కి కేసీఆర్కి ఏం సంబంధం? ఎన్టీఆర్ ఆత్మ శోభించింది, దానికి కారణం చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తాడు.
దానికి కారణం ఎన్టీఆర్, చంద్రబాబు చంద్రబాబు పొడిచిన వెన్నుపోటు కారణంగానే ఎన్టీఆర్ ఆ రోజు మరణం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆ స్టోరీ అందరికీ అందరికీ తెలుసు. ఇప్పుడు కాకమ్మ కథలు, గద్దలు వీక్తా అంటే మేమేమన్నా చేతికి వేసుకొని కూర్చున్నామా? రమ్మన్ తెలంగాణ భవన్ గేట్ కూడా టచ్ చేయలేడు.
ఉమ్. ఉమ్.
ఒక గద్ద పిలిస్తే ఎన్ని గద్దలు వేస్తాయో మేము వేసుకొని కూర్చోలే, దవడలు దవడలు వలుతాయి, పిర్రల మీద కొట్టుడే.
ఉమ్. ఉమ్. అంటే ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి తెలుగుదేశం కార్యకర్తలను ఉద్దేశించి కూడా ప్రతిసారి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ బలోపేతమయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
బలోపేతం అంటే ఏం లేదు. టీడీపీ బలోపేతం అంటే ఈయన ఎట్లా ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఫెయిల్ అయ్యిండు, కాంగ్రెస్ పార్టీని మొత్తం నాశనం చేసి ఇక్కడ ఉన్న కొద్దో గొప్ప ఈయన మాట విన్నట్టు ఉంటారు కదా ముఖ్యమంత్రి అప్పుడు పనులు చేసుకున్నాడు వాడు విన్నటోడు ఉంటే నలుగురిని వెనకాల వేసుకొని టీడీపీ పార్టీకి పోతాడు.
ఉమ్. ఉమ్.
ఇక అటు ఎట్లా బీజేపీ కూటమి అది ఉంది కదా, వాళ్ళంతా వేసుకొని మళ్ళీ ఏదైనా పోతే టీడీపీ పోయే ప్రయత్నంలో మాట్లాడుతుండు.
ఉమ్.
ఇది మాకు కాదు, కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తారు. ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు తూ వ్యాక్ వీడా మా మా ముఖ్యమంత్రి అని తిట్టుకుంటారు, ఎందుకు ఇచ్చిన సీట్ అని సీనియర్లు అయితే మొన్న అంటుండే కదా గాలికి రాలే అని భట్టి విక్రమార్క బహిరంగ ప్రెస్ మీట్లో చెప్పిండు, గాలికి వచ్చి సీట్లో కూర్చోలేదు అని ఇండైరెక్ట్గా ముఖ్యమంత్రి అన్నాడు.
ఉమ్. అంటే అది రేవంత్ రెడ్డిని అన్నారు అనుకుంటున్నా మీరు?
రేవంత్ రెడ్డి అన్నాడు, భట్టి విక్రమార్కని అడమను రేవంత్ రెడ్డి అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే మేడారంలో ప్రెస్ మీట్ క్యాబినెట్ మీటింగ్ పెట్టి అమ్మవార్ల సాక్షిగా ఎట్లా ఒట్లు తినే అలవాటుగా మనకు ఆ అమ్మవారికి అన్ని అమ్మవార్లు ఒట్లు వేస్తారు కదా, క్యాబినెట్తో ఏమన్నా ఒట్లు వేయించుకుంటూ అయిపోయింది అయిపోయింది ఇప్పటి నుంచి మీ జోలికి రాను, మీరు నా జోలికి రాకుండా సరే సగం మంచుకుందని చెప్పి మాట్లాడుకున్నాడు.
ఉమ్. హరీష్ రావు సిట్ విచారణకి వెళ్ళిండు కదా, అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయండి?
విచారణ ఏముంది, ఆల్రెడీ మా కేసీఆర్ గారు చెప్పిండు ప్రెస్ మీట్లో, ముఖ్యమంత్రి అనేటోడు పోలీసు వాళ్ళు ఏం చెప్తే అది వింటాడు, ఏదైనా ఉంటే శాంతి భద్రతలు మంచిగా లేకపోతే అడుగుతాడు ఏమైందయ్యా అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఫోన్ ట్యాపింగ్ అని ముఖ్యమంత్రి చెప్తే వాళ్ళు చెయ్యరు.
ఉమ్.
వాళ్ళకి ఎవరైనా శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే వాళ్ళు చేసుకుంటారు.
ఉమ్.
అది వాళ్ళ వ్యక్తిగతం అంటే శాంతి భద్రతల కోసమే చేస్తారు తప్ప ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటుంది, ఏం అవసరం ఉంటుంది?
ఉమ్. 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 ఉమ్.
ఇంకా ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఒక ఇద్దరు ముగ్గురు చేస్తారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు.
ఉమ్. ఉమ్.
మొత్తం ఉన్న ప్రతి ఒక్కడు లేచిన వాళ్ళు ఎవరు ప్రతి ఒక్కడు వచ్చి ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అంటే అదో షోక్ అయిపోయింది. కాళేశ్వరం లక్ష కోట్లు స్కామ్ ఎట్లా అన్నారు, ఫోన్ ట్యాపింగ్ అనేది షోక్ అయిపోయింది అంతే.
ఉమ్. ఉమ్.
డైవర్షన్ డైవర్షన్ డైవర్స్, అసలు ఇది ప్రభుత్వం కాదు, సర్కస్.
ఉమ్. ఉమ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, సిట్ అనేది నేను ఏర్పాటు చేయలేదు, అది నాకు తెలియదు ఏర్పాటు చేసినట్టు కూడా, అది వాళ్ళే ఏర్పాటు చేసుకున్నారంటే చెప్తా ఉన్నాడు.
సిట్టు ఒక ముఖ్యమంత్రి కమ్ హోంమంత్రి అనుమతి లేకుండా సిట్టు ఏర్పాటు చేసిండ్రంటే నమ్మేంత ఎర్రి పుష్పాలు ఎవరు లేరు.
ఉమ్. ఉమ్.
ఆ కాంగ్రెస్ వాళ్ళు ఎర్రి పుష్పాలు ఉన్నారేమో వాళ్ళు ఎన్నటోడు కూడా కానీ అంత ఎర్రి పుష్పాలు ఏం లేదు. లోపల కోమటిరెడ్డి ఇంకా రేవంత్ రెడ్డికి ఏదో గొడవ జరిగింది, దాని ద్వారానే ఎన్టీవీలో కథనం వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఆ డ్యామేజ్ కంట్రోల్ కోసం కోమటిరెడ్డి వచ్చి నాకు కొంత విషయం మీద చంపడం తర్వాత ఏదో ఒక తూతు మంత్రంగా సిట్ ఏర్పాటు చేసి ఆయన శాంతి ఏనికి ఏర్పాటు చేసింది తప్ప వేరేది ఏమీ లేదు.
ఉమ్.
ముఖ్యమంత్రి తెలియకుండా సిట్ ఏర్పాటు చేస్తారా అండి ఎవరన్నా?
ఉమ్. ఉమ్.
ముఖ్యమంత్రిని కానీ పోలీసు వాళ్ళు రాష్ట్ర పోలీసు శాఖలు పనిచేస్తారా?
ఉమ్.
ముఖ్యమంత్రి కానీ పోలీసుల శాఖ చేస్తే ముఖ్యమంత్రి ఏం చేస్తాడు?
ఉమ్.
గవర్నర్ చెప్తాడు, కేంద్ర ప్రభుత్వం బలగాలు సపోర్ట్ తీసుకుంటాడు.
ఉమ్. ఉమ్.
అంత అవసరం అంత ఎమర్జెన్సీ ఏం లేదు కదా.
ఉమ్.
ఇప్పుడు మంత్రులకు సంబంధించి బలమైన ఆరోపణలు బయటికి వస్తూ ఉన్నాయి. వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి దినపత్రికలోనే కథనాలు వస్తూ ఉన్నాయి. కానీ వాటి మీద ఎంక్వైరీ వేయకుండా కేవలం ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ విచారణకు పిలవడం కావచ్చు, కేసులు నమోదు చేయడం కావచ్చు, ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు ఈ విషయంలో?
మేము వాళ్ళవన్నీ బయట పెడుతున్నాం, ఎప్పటికప్పుడు పెడుతున్నాం. ఆయన మా ప్రతిపక్ష లీడర్లకు ఎంత భయపడుతుండో సోషల్ మీడియాకు అంతే భయపడుతుండు. ఏదో ఒకటి చేసి డైవర్జన్ చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు ఏదో పెద్ద స్కీమ్ వచ్చినా ప్రతిసారి ఒకటి ఏదో ఇష్యూ తీసుకొచ్చి ముంగడేసుకోవాలి తప్ప ఏమీ లేదు. లొట్టపీస్ కేసు మళ్ళీ రామన్న చెప్పినట్టు అన్ని లొట్టపీస్ కేసులే ప్రతిపక్షాలను ఇబ్బందులు పెడదామనేది చేస్తుంది తప్ప ఒక్క మాట బీఆర్ఎస్ కార్య కార్యకర్తగా ఒక విషయంలో రేవంత్ రెడ్డికి చెప్తా, నువ్వు ఏ విచారణ పిలుస్తున్నావు ఏం చేస్తున్నావు, కానీ ప్రతిసారి మంచిగా మా పనులు మేము చేసుకొని పార్టీ కోసం పనిచేస్తున్నప్పుడు ప్రతిసారి నువ్వు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలలో రెట్టింపు ఉత్సవాన్ని, రెట్టింపు జోష్ని తీసుకొచ్చి మమ్మల్ని అందరూ ఒక్కదారు కలిపి నీ కుట్రపూరిత ఏదో చేద్దామని ఇబ్బందులు గురి చేద్దామని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ మాలో ఇంకా కసిని, పార్టీ కోసం పనిచేయాలని కసిని డబుల్ కాదు త్రిబుల్ పెంచుతున్నావు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ విధంగా కేసులు పెడితే, ఈ విధంగా విచారణకు పిలిస్తే బీఆర్ఎస్ పార్టీ పోరాటం తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయా? వెనక్కి అడుగు వేసేటువంటి అవకాశాలు ఉంటాయా?
ఒక్క లీడర్ని కాదు, కేసీఆర్ వెయ్యి మంది లీడర్ని తయారు చేసిండు, లక్ష మంది లీడర్ని తయారు చేసిండు. ఒక వెయ్యి లీడర్ విచారణ ఉంటాడు, ఇక్కడ వెయ్యి మంది ఉంటారు. చుట్టుపక్కల అడిగేటోళ్ళు లేరా? ఎన్ని మైకులు ఉన్నాయి, ఎన్ని గొంతులున్నాయి? ఉద్యమ పార్టీ, ఉద్యమం నుంచి అన్నీ చూసి వచ్చిన పార్టీ. అరెస్టులు కొత్త కావు, జైళ్ళు కొత్త కావు, ఉద్యమాలు కొత్త కావు. ఎవ్వరికి భయపడలేదు. ఏం చేసుకుంటారో చేసుకోర్రి.
మీ మీద కూడా గతంలో కేసు అయినటువంటి పరిస్థితి ఉంది. ఆ సమయంలో మిమ్మల్ని కూడా చాలా ఇబ్బందులు గురి చేసారు. అది ఎక్కడి వరకు వచ్చింది, పరిస్థితి ఎట్లా ఉంది? అది
ప్రస్తుతం అది హైకోర్టులో నడుస్తుంది. ఇప్పుడు నేనే కాదు, మా సహచరులు, తోటి మిత్రులు కొంతమందిని సెలెక్టెడ్గా సెలెక్ట్ చేసుకొని అలా సెలెక్టెడ్ సెలెక్ట్ చేసుకోరు. కానీ ఒక కేసు పెట్టే విధానం కూడా తెలియదు. ఏదో కుట్రపూరితంగా కేసు పెట్టి లోపలికి ఇరికిద్దామని, జైలుకి పంపిద్దామని తొందరపడి దొరికిపోయారు. హైకోర్టులో హైకోర్టు ముట్టకాయలు వేసింది, కేసు విచారణ నడుస్తుంది. ఎన్ని కేసులు వేసినా మా అంటే నాలుగు రోజులు వేస్తావు, పది రోజులు వేస్తావు, చంపలేవు కదా. చంపడానికైనా మేము సిద్ధమే. నువ్వు
అంటే ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంటుంది కదా. ఈ కేసులకు ఇబ్బందులకు గురి చేస్తే మీ పరిస్థితి కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగాలంటే కూడా ఇబ్బందే ఉంటుంది కదా. ఫ్యామిలీ కావచ్చు, పర్సనల్ విషయాలు ఇబ్బందే ఉంటుంది కదా.
అంటే ఇప్పుడు ఆయన గోలే అది కదా, వీళ్ళని డిస్టర్బ్ చేసి డైవర్షన్ చేసి ఇబ్బందులు గురి చేసి నాలుగు సార్లు కోర్టులో తిప్పి పిఎస్లో తిప్పి అని ఇక్కడ కాదు అక్కడ కాదు కరీంనగర్, ఖమ్మము, రామగుండము ఇక్కడ కేసులు వేసి ఇబ్బందులకు గురి చేసి ఆర్థికంగా దెబ్బతీసి కొంచెము అంటే కొంచెం చిత్రహింసలు పెడితే వీడు వద్దురా రామ్ రామ్ అంటాడేమో. కానీ చెప్పినా కదా, ఇది ఉద్యమ పార్టీ, అరెస్టులకు కొట్లాటలకు భయాలకు భయపడేది లేదు. కేసీఆర్ సార్ సైన్యం ఇక్కడ. మీ పిట్ట బెదిరింపులకు, నీ గాలి బెదిరింపులకు భయపడేవాడు ఎవడూ లేడు.